నమశంకరాయ. శివముక్కోటి జనవరి మూడవ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటిది మహాప్రభావవంతమైనటువంటిది, పరమేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించే రోజు. ఈ రోజున ఉపవాసాన్ని పాటించిన, ఏ పుణ్య కార్యక్రమం చేసినా మూడు కోట్ల సార్లు చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం మనకు ఈ శివముక్కోటి అని చెప్పబడే మూడవ తారీఖు జనవరి రోజున మనకు లభిస్తుంది. ముఖ్యంగా వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిల కోసమై ఈ రోజున మీరు కండ చక్కెర లేదా మిశ్రి కానీ బాగా దంచి పొడి చేసి ఆ ఆ యొక్క పొడిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి గన్నేరు పూలు లేదా మల్లెపూలతో ఈశ్వరునికి అర్చన చేయండి. ఈ రోజున విశేషముగా సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఉత్తర ద్వారం గుండా శివాలయంలో ప్రవేశము, శివదర్శన భాగ్యం కలుగుతుంది. ఆ ఉత్తర ద్వారం గుండా శివునికి నమస్కారం ప్రవేశం చేసి శివుడికి నీ యొక్క అనుగ్రహం వల్లనే నేను ఈ రోజున నిన్ను దర్శించుకోగలిగాను, నీ దర్శన ప్రభావం చేత నాకున్నటువంటి సమస్యలు తీరిపోవాలి, ముఖ్యంగా వివాహ సమస్య తొలగిపోవాలనే సదుద్దేశముతో మీరు సంకల్పం చేసుకొని పరమేశ్వరునికి నమస్కారం చేసుకొని ఆ రోజున అవకాశం ఉంటే శివాలయంలో అర్చనాభిషేకాదులు జరిపించుకోండి. తప్పకుండా శివరాత్రి లోపల మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. అలాగే మీకందరికీ కూడా శుభం కలగాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడాను మంచి జరగాలనే ఉద్దేశంతో నవగ్రహాలు అనుగ్రహంగా ఉండాలి కాబట్టి నవగ్రహ పాశుపత మంత్రహోమము, మృత్యుంజయ హోమము, రుద్రహోమము, లక్ష్మీ హోమం, వివాహం కాని వాళ్ళకి సంబంధించి దాంపత్య సమస్యలకు సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు శ్రీశైలంలో కానీ కాళహస్తి క్షేత్రంలో కానీ సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.